Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అవని అయితే ఎక్కడో బయట నుంచి వస్తూ ఉంటే ఇక అవనిని చూసిన కుటుంబ సభ్యులు, అమ్మ అవని ఎక్కడికి వెళ్ళావు, పైగా నీతో పాటు కమల్ కూడా వచ్చాడు అని అంటుంటే ఇక కమల్, అమ్మ అసలు ఇంట్లో పోయిన డబ్బుని ఎలా చేజెక్కించుకోవాలో వదిన భలే ప్లాన్ చేసింది అని చెప్పడంతో ఒక్కసారిగా పల్లవి షాక్ అయిపోతుంది. ఇక అక్కడే ఉన్న అక్షయ్ అయితే, ఏంటి డబ్బుల్ని ఎలా కనిపెట్టాలో మీ వదిన కనిపెట్టిందా అని అంటుంటే, అవునన్నయ్య, వదిన తీసిన దొంగెవరో పట్టుకోవడానికి రేపు లైవ్ డిటెక్టివ్ని రప్పిస్తుంది అని చెప్పడంతో ఒక్కసారిగా ఇంట్లో అందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఇక పల్లవి అయితే కంగారు పడిపోతుంది. ఇంకా పల్లవి వాళ్ళ వైపు భయంగా చూస్తుంటే అవని మాత్రం అక్షయ్తో, అవునండి రేపు లైవ్ డిటెక్టివ్లు వస్తారు, ఉదయం కల్లా దొంగెవరో బయట పడిపోతారు అని చెప్పడంతో ఇక అక్షయ్, ఎందుకు ఇదంతా, నేను పోలీస్ కంప్లైంట్ ఇస్తానని చెప్పా, కానీ నువ్వు నా మాట వినిపించుకోకుండా ఎందుకు ఇవన్నీ చేస్తున్నావు అని అంటుంటే, ఏవండి పోలీస్ కంప్లైంట్ ఇస్తే వాళ్ళు ఎంక్వైరీ చేసి దొంగని కనిపెట్టేసరికి చాలా రోజులవుతుంది, కానీ ఆ లైవ్ డిటెక్టివ్ రావడంతోనే దొంగ ఎవరో మనకి తెలిసిపోతుంది. వాళ్ళు చేసే మ్యాజిక్తో ఇక ఎవరో దొంగ వాళ్ళ నోటితో వాళ్ళే నిజం చెప్పేస్తారు అని చెప్పడంతో ఒక్కసారిగా పల్లవి అయితే కంగారు పడిపోతుంది. ఇంకా ఇంట్లో అందరూ కూడా చాలా మంచి ఆలోచన, దొంగని పట్టుకోవడానికి చాలా బాగా ఆలోచించాము అని చెప్పి ఇక అవనిని పొగిడేస్తూ ఉంటారు. ముఖ్యంగా అవని అయితే పల్లవి వైపు చూసి, రేపు దొంగెవరో బయటపడుతుంది, తరువాత ఆ దొంగకి ఇంట్లో ఎట్లాంటి మర్యాదలు చేయాలో అట్లాంటి మర్యాదలు చేస్తాం అని చెప్పి ఇక అవని అయితే పల్లవి వైపు చూసి చెప్పడంతో ఒక్కసారిగా పల్లవి చాలా భయపడుతుంది. ఇక కంగారుగా అక్కడి నుంచి బయటకు వెళ్ళి చక్రధర్కి కాల్ చేస్తుంది. ఇంకా చక్రధర్ అయితే పల్లవి ఫోన్ చూసి, బేబీ ఇప్పుడు ఫోన్ చేసావేంటి అని అంటుంటే, డాడ్ నీతో కొంచెం అర్జెంటుగా మాట్లాడాలి అని అంటుంటే, చెప్పు బేబీ ఏమైంది, అంతా ఓకే కదా ఆ అవని మళ్ళీ అని అంటుంటే, అవును డాడ్, ఆ అవనినే ఇప్పుడు ఒక పెద్ద ప్రాబ్లంని క్రియేట్ చేసింది. రేపు లైవ్ డిటెక్టివ్స్ వస్తున్నారట, వాళ్ళు కనుక డబ్బు తీసింది నేనే అని చెప్పి అందరి ముందు నా నోటితోనే చెప్పిస్తే తరువాత ఈ ఇంట్లో నాకు నిలువ నీడ కూడా ఉండదు. అలాగే ఇంత పెద్ద తప్పు చేసినందుకు ఇక నా మొగుడు ఉన్నాడుగా తింగరోడు, వాడు నన్ను చంపినా చంపేస్తాడేమో అని అంటుంటే ఇంకా చక్రధర్ గట్టిగా నవ్వుతూ, బేబీ ఇదంతా నువ్వు నమ్ముతున్నావా, అదేం కాదులే, నువ్వేం కంగారు పడకు అని అంటుంటే, డాడ్ అసలు నువ్వెందుకు ఇలా మాట్లాడుతున్నావు, అదంతా నిజం కాదని నువ్వెలా చెప్తున్నావు? చూడు డాడ్, దొంగల్ని పట్టుకోవడానికి పోలీసులు వాడేది అదే, ఇప్పుడు అందులో ఆ అవని, పైగా తనకి తెలిసిన వాళ్ళు అంటుంది అని అంటుంటే ఇక చక్రధర్, సరే బేబీ నువ్వు చెప్తుంటే నాకు కూడా ఎందుకో కాస్త టెన్షన్గా ఉంది, ఏం చేయాలన్నది నేను ఆలోచిస్తాను, నువ్వేం కంగారు పడకు అని అంటుంటే పల్లవి అయితే కంగారు పడకుండా ఎలా ఉండమంటారు డాడ్, నాకు చాలా భయం వేస్తుంది. ఒకవేళ ఆ డబ్బు తీసుకొచ్చి తీసింది నేనే అన్న సంగతి తెలిస్తే ఇంట్లో అందరూ కూడా నన్ను ఏం చేస్తారో కూడా నాకే తెలీదు, ఏదో ఒకటి చెయ్యండి డాడ్ అని చెప్పి ఇక పల్లవి అయితే భయపడుతూ చక్రధర్ని అడుగుతుంది. ఇక చక్రధర్, చూడు బేబీ నువ్వేం కంగారు పడకు, ఎట్లాంటి వాళ్ళతోనైనా వాళ్ళనైనా డబ్బుతో కొనొచ్చు, అలాగే ఆ లైవ్ డిటెక్టివ్స్ ఎవరో తెలుసుకుని వాళ్ళని డబ్బుతో కొనేస్తాను, తర్వాత వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఈ నిజాన్ని బయట పెట్టలేరు అని చెప్పి ఇక చక్రధర్ అయితే పల్లవికి నచ్చచెప్పి కాల్ కట్ చేస్తాడు. పల్లవి కాస్త ఊపిరి పీల్చుకుంటుంది. ఇంకా పల్లవి వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ అవని కనిపిస్తుంది. అవనిని చూసిన పల్లవి ఒక్కసారిగా చాలా కంగారు పడుతూ ఇక తడబడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోబోతుంటే పల్లవిని ఆపి, ఏంటి రేపు ఉదయం దొరికిపోతావని చాలా టెన్షన్ పడుతున్నట్టున్నావు, ఈలోపే ఏదో ఒకటి చెయ్యాలని మీ నాన్నకి ఫోన్ చేసి చెప్పినట్టున్నావు అని అంటుంటే, అదంతా నీకెందుకు, అయినా నువ్వు నన్ను అంత ఈజీగా పట్టుకోలేవు అని అంటుంటే ఇక అవని అయితే, అసలు ఏం చూసుకుని నీకంత ధైర్యం, రేపొస్తుంది లైవ్ డిటెక్టివ్స్, వాళ్ళు లైవ్లోనే దొంగెవరో బయట పెడతారు, తర్వాత ఇంట్లో నీకు ఎట్లాంటి మర్యాదలు జరుగుతాయో మర్చిపోయినట్టున్నావు అని అంటుంటే, చూడు నువ్వెన్ని చేసినా ఆ దొంగని పట్టుకోలేవు, ఎందుకంటే ఆ దొంగతనం చేసింది నేను కాదు కదా అని అంటుంటే, చాలు పల్లవి చాలు, ఇంకా ఇంకా నువ్వు నాకు చెప్పిన అబద్ధాలే రేపు ఆ లైవ్ డిటెక్టివ్స్ ముందు చెప్పటానికి ప్రయత్నించకు, నువ్వు ఈజీగా దొరికిపోతావు, ఖచ్చితంగా దొరికిన మరుక్షణం కన్నయ్య నిన్ను ప్రాణాలతో ఉంచుతాడో లేడో కూడా చెప్పలేము. అసలు ఇదంతా ఎందుకు, పోయిన డబ్బుని పోయినట్టుగానే వెనక్కి తీసుకొచ్చి పెట్టేస్తే ఇట్లాంటి గొడవలు ఉండవు కదా అని చెప్పి ఇక పల్లవిని అవని తన మాటలతో మార్చాలని ప్రయత్నిస్తుంది. ఇక పల్లవి అవని మాటలకి, చూడు ఆ డబ్బు ఏమైందో నాకు తెలీదు, ఆ డబ్బుని ఎవరు దొంగతనం చేశారో కూడా నాకు తెలీదు, కానీ నన్ను వెనక్కి తీసుకొచ్చి పెట్టమంటున్నావేంటి? సరే నువ్వు చెప్పినట్టుగానే పోయిన డబ్బు వెనక్కి వస్తుంది. మరి లైవ్ డిటెక్టివ్స్ ఎవరు తీశారో చెప్పకుండా ఉంటారా ఏంటి? ఎవరో ఈజీగా అర్థమవుతుంది. ఆ డబ్బు నువ్వే దాచిపెట్టుంటావు, కావాలని ఇందులోకి నన్ను ఇన్వాల్వ్ చేస్తున్నావు అని అనుకుంటూ పల్లవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే అవని పల్లవిని చిటిక వేసి పిలుస్తుంది. ఇక పల్లవి అయితే ఏంటి అని చాలా సీరియస్గా మాట్లాడుతుంటే, చూడు, నిన్ను నువ్వు కాపాడుకోవడం కోసం చాలా ప్రయత్నాలు చేస్తున్నావు, కానీ నీ ప్రయత్నాలు అంత ఈజీగా ఫలించవు. మీ డాడ్ నీకు ఏం చెప్పాడో నాకు బాగా తెలుసు. ఎవరినైనా డబ్బుతో కొనాలి అనుంటాడు. చూడు, నేను 2 మెట్లెక్కితే మీ డాడ్ నాకంటే 2 మెట్లు ఎక్కువ ఎక్కడానికి ప్రయత్నిస్తున్నాడు. కానీ ఈసారి అది వర్కౌట్ అవ్వదు. ఎప్పుడు కూడా నేను చేసే ప్రయత్నం ఏదో ఒక బ్రేక్ పెడుతున్నారు, కానీ ఈసారి ఈజీగా మీరు నాకు దొరికిపోతారు, అది ఖాయం అని చెప్పి ఇక అవని అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే పల్లవి అయితే అవనిని చూసి, ఏంటి అవని ఇంత కాన్ఫిడెంట్గా ఉంది, నిజంగానే నిజాన్ని బయట పెట్టించేస్తుందా? తను తీసుకొచ్చే మనుషులు నిజంగానే డబ్బుకి లొంగుతారా లొంగరా అని చెప్పి పల్లవి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఉదయాన్నే అయితే పల్లవి చాలా భయంగా చక్రధర్ ఎప్పుడు కాల్ చేస్తాడని ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక చక్రధర్ ఫోన్ రావడంతోనే పల్లవి చాలా ఆత్రంగా ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. డాడ్, ఆ దొంగెవరో తెలియకుండా ఉండడానికి వాళ్ళతో ఏదైనా మేనేజ్ చేశారా అని చెప్పి ఇక పల్లవి అడుగుతుంటే పల్లవి మాటలకి చక్రధర్, సారీ బేబీ, వాళ్ళని ఎంత ప్రయత్నించినా డబ్బుకి లొంగట్లేదు. నాకెందుకో వాళ్ళు డబ్బుకి లొంగే వాళ్ళ కనిపించట్లేదు. నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇప్పుడు కనుక వాడు మీ ఇంటికి వస్తే ఖచ్చితంగా ఆ డబ్బు తీసింది నువ్వే అని అందరి ముందు బయట పెట్టేస్తాడు. వాణ్ణి ఎట్లా ఆపాలో నాకు అర్థం కావట్లేదు బేబీ అని అంటుంటే, డాడ్, ఈ విషయం చెప్పడానికా మీరు నాకు ఫోన్ చేసింది? అసలు మీరేం మాట్లాడుతున్నారో మీకేమన్నా అర్థమవుతుందా? డబ్బు తీసింది నేనే అని తెలిస్తే ఇంట్లో అందరూ కనీసం నన్ను ఒక కుక్కకిచ్చిన వాల్యూ కూడా ఇవ్వరు. ఇక నా తింగరి మగుడు నన్ను మెడ పట్టుకుని బయటికి గెంటేస్తాడు. లేదు లేదు, ఒక పెద్ద కత్తి తీసుకుని ఒక్కడి నన్ను నరికి నరికి ముక్కలు చేస్తాడు. ఇక బావగారు ఇంతవరకు అసహ్యించుకున్న అవని వదని క్షమాపణలతో దగ్గరికి తీసుకుంటారు. ఏదైతే జరగకూడదనుకున్నానో అవన్నీ జరిగిపోతాయి అని చెప్పి ఇక పల్లవి అయితే చక్రధర్తో మాట్లాడుతూ ఉంటే చక్రధర్, బేబీ, నేను కూడా వాళ్ళని ఆపాలని ప్రయత్నించాను, కానీ వాళ్ళు ఆగటం లేదు. పైగా వాళ్ళని నేను కిడ్నాప్ చేయడానికి కూడా ప్రయత్నించాను, కానీ వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు, దేనికి లొంగట్లేదు అని అంటుంటే ఇక పల్లవి, డాడ్ దేనికి లొంగని వాళ్ళు ఫ్యామిలీకి లొంగుతారు, ఖచ్చితంగా వాళ్ళ ఫ్యామిలీలో ఎవరినో ఒకరిని కిడ్నాప్ చేయండి, వాళ్ళని ఫ్యామిలీ పరంగా ఆపడానికి ప్రయత్నించండి అని చెప్పి ఇక పల్లవి చెప్పిన మాటలకి ఒక్కసారిగా చక్రధర్ ఈ ఐడియా నాకెందుకు రాలేదు అని అనుకుంటూ ఇక వెంటనే కాల్ కట్ చేస్తాడు. ఇంకా ఇంతలో అవని ఎవరైతే లైవ్ డిటెక్టివ్స్ని తీసుకొస్తారో వాళ్ళని అక్కడికి వస్తారు. వాళ్ళని చూసిన కుటుంబ సభ్యులందరూ కూడా ఇక సంతోషంగా ఈరోజు దొంగెవరు బయటపడతారు అన్నట్టుగా ఇంకా వాళ్ళు రెడీగా ఉంటారు. ఇంతలో కమల్, వదిన లైవ్ డిటెక్ట్స్ వచ్చేశారు, మొదటిగా వాళ్ళు పల్లవినే చెక్ చేయాలి అని అంటుంటే నువ్వు వాగు కన్నయ్య, ఫస్ట్ బామ్మగారి దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాం, ఇంటికి పెద్ద బామ్మగారితో స్టార్ట్ చేస్తే బామ్మగారితో పాటు మిగతా వాళ్ళు కూడా ఇది స్టార్ట్ అవ్వకముందే నిజం బయట పెడతారేమో చూద్దాం అని అంటుంటే ఇక భానుమతి సరే ముందు నాతోనే మొదలు పెట్టండి అని చెప్పి ఇక ఆ లైవ్ డిటెక్టివ్స్ దగ్గరికి వెళ్ళి కూర్చుని ఉంటుంది. ఇక బామ్మగారిని ఆ లైవ్ డిటెక్టివ్స్ అన్ని రకాలుగా ప్రశ్నిస్తారు. బామ్మగారికి ఆ డబ్బు గురించి ఎట్లాంటిది తెలియదని తెలియడంతో ఇక బామ్మగారిని వెళ్ళిపోమంటారు. తర్వాత చక్రధర్, చక్రధర్ తర్వాత ఇక పార్వతి, పార్వతి తర్వాత అక్షయ్, అలా వరుసనే ఒకరి తర్వాత ఒకరు వస్తూ ఉంటారు. ఇక ఎవరు కూడా డబ్బులు తీయలేదని అర్థమవుతుంది. ఇక అలాగే శ్రేయ మాత్రం ఆ లైవ్ డిటెక్టివ్ దగ్గరికి వెళ్ళి కూర్చోడానికి భయపడుతుంటుంది. ఎందుకంటే శ్రేయ శ్రీకర్కి తెలియకుండా దొంగ కేసులు వాదించడానికి చాలా లంచమే తీసుకుంటుంది. అవన్నీ బయటపడితే శ్రీకర్ తనని క్షమించడు. అలాగే ఇంట్లో అందరూ కూడా పల్లవిని అసహ్యించుకుంటారని ఇక శ్రేయ అయితే భయపడుతూ ఉంటుంది. ఇక ఇంతలో అవని అయితే శ్రేయ నిన్ను తర్వాత చెక్ చేస్తాం, ముందు పల్లవిని చెక్ చేయాలి అని చెప్పి పల్లవిని తీసుకెళ్ళి ఆ లైవ్ డిటెక్టివ్ దగ్గర కూర్చోపెడితే ఇక పల్లవి, డాడీ ఏం చేస్తున్నారు, ఇంకా ఫోన్ చేయలేదేంటి, ఇప్పుడు వీళ్ళు నన్ను అడిగే ప్రశ్నలకి నేను నిజాన్ని బయట పెట్టేస్తే తర్వాత ఇంట్లో నా పరిస్థితి ఏంటి అని చెప్పి ఇక పల్లవి అయితే భయపడుతూ ఉండగా ఇంతలో చక్రధర్ బావగారు బావగారు అని అనుకుంటూ లోపలికైతే వస్తాడు. ఒక్కసారిగా పల్లవి చక్రధర్ని చూసి, డాడేంటి ఇలా వచ్చారు, డాడ్ చేతిలో బ్రీఫ్కేస్ అంటే డబ్బులు తీసుకొచ్చి డాడ్ ఇస్తున్నారా అని చెప్పి ఇక పల్లవి అయితే భయపడుతూ చక్రధర్ని చూస్తుంది. ఇక ఇంతలో చక్రధర్, బావగారు మీ ఇంట్లో 50 లక్షలు పోయాయని పల్లవి చెప్పింది. ఆ మాట చెప్పిన దగ్గర నుంచి నేను కంటి మీద కునుకు లేకుండా డబ్బు ఎవరు తీశారా అని అన్ని రకాలుగా ఎంక్వైరీ చేశాను. ఇదిగో మీ ఇంట్లో పనిచేసి ఇదిగో ఈ పనివాడే దొంగచాటుగా డబ్బుని దొంగతనం చేసి పారిపోవడానికి ప్రయత్నించాడు. వాణ్ణి పట్టుకొని నాలుగు తగిలిస్తే అన్ని నిజాలు బయటపెట్టాడు. ఇదిగోండి బావగారు, ఆ రోజు అక్షయ్తో మీరు బిజినెస్ పెడతానికి తెప్పించిన డబ్బు అని చెప్పి ఇక చక్రధర్ అయితే రాజేంద్ర చేతిలో డబ్బు పెట్టడంతో ఒక్కసారిగా రాజేంద్ర ఆ డబ్బుని చూస్తాడు. ఇక అక్షయ్ అయితే, మావయ్య మీరు చాలా మంచివారు, ఈ విషయం మీతో చెప్పలేదు, కానీ పల్లవి ద్వారా నిజాన్ని తెలుసుకొని డబ్బు వెతకడానికి మీరు కూడా నాకు సహాయం చేశారు. రేయ్, నా చిన్నప్పటి నుంచి నువ్వు ఇదే ఇంట్లో పనిచేస్తున్నావు, ఇలా దొంగతనం చేయడానికి నీకు సిగ్గనిపించలేదు అని చెప్పి ఇక అక్షయ్ అయితే అతన్ని కొట్టబోతుంటే ఒక్కసారిగా అవని, ఏవండి ఆగండి అని చెప్పి ఇక అక్షయ్ని ఆపి అతని దగ్గరికెళ్ళి, రామయ్య నిజంగానే నువ్వు ఈ డబ్బు దొంగతనం చేశావా? ఇంత డబ్బు దొంగతనం చేయాల్సిన అవసరం నీకేముంది అని అంటుంటే ఇక అతనైతే, అది అమ్మగారు నన్ను క్షమించండి, చాలా రోజుల నుంచి ఇదే ఇంట్లో కష్టపడుతున్నాను. ఎంత కష్టపడుతున్నా ఇంట్లో తినడానికి అలాగే ఆరోగ్యాలకి మందులకి మాత్రమే డబ్బు సరిపోతుంది. ఒక్క రూపాయి కూడా వెనకేసుకోలేకపోతున్నాం. కనీసం ఉండటానికి ఇల్లు కూడా లేకపోయే అయ్యగారు ఇచ్చిన గెస్ట్ హౌస్లోనే ఉంటున్నాం. అందుకే సొంత ఇల్లు కట్టుకొని నాకు నేనుగా సొంతగా ఏదైనా ఒక వ్యాపారం స్టార్ట్ చేసుకుందామని ఎవ్వరికీ తెలియకుండా చిన్నయ్య గారి గదిలో నుంచి ఆ డబ్బు తీసుకెళ్లాను. నన్ను క్షమించండి, నేను తప్పు చేశాను అని చెప్పి అతనైతే అవని కాళ్ళ మీద పడబోతుంటే, రామయ్య నువ్వు వయసులో నాకంటే పెద్దవాడివి, నా కాళ్ళకి నమస్కారం చేయొద్దు. చూడు, ఈ దొంగతనం నువ్వు చేయలేదని నాకు బాగా తెలుసు. ఇదంతా నీతో ఎవరు కావాలని చెప్పిస్తున్నారు చెప్పు అని అంటుంటే ఇక అక్కడే ఉన్న చక్రధర్, అక్షయ్ చూసావా, నేను చాలా కష్టపడి దొంగని పట్టుకుని డబ్బు తీసుకొస్తే అవని చూడు ఎలా మాట్లాడుతుందో. చూడమ్మా అవని, రామయ్యతో ఇలా అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకేముంది? వాడు అత్యాశకు పోయి డబ్బుని దొంగిలించాడు. వాణ్ణి వెతికి పట్టుకొని డబ్బుని తీసుకొచ్చి అల్లుడికిచ్చాను. కానీ నువ్వు పనివాణ్ణి కాకుండా పనివాణ్ణి నమ్ముతున్నావు, నన్ను నమ్మట్లేదు అని అంటుంటే ఇక అక్కడే ఉన్న పల్లవి, చూసారా అత్తయ్య, మా నాన్నని ఎట్లా అవమానిస్తుందో అవని అక్క. మా నాన్న మన కుటుంబం కోసం ఆలోచించి మనం పడుతున్న కష్టాలని చూసి పోయిన డబ్బు కోసం చాలా ప్రయత్నాలు చేసి డబ్బు తెప్పించారు. కానీ ఇప్పుడు అవని అక్క మా నాన్నని అవమానిస్తుంది అని చెప్పి ఇక పల్లవి అయితే నానా గొడవ చేస్తుంది. అక్షయ్ అయితే అవని దగ్గరకొచ్చి, చూడు పోయిన డబ్బు దొరికింది, డబ్బు ఎవరు తీశారో కూడా అర్థమవుతుంది. ఇక వీళ్ళంతా ఎందుకు, వీళ్ళని ఇక్కడి నుంచి పంపించేయ్ అని చెప్పి ఇక అక్షయ్ అక్కడి నుంచి వాళ్ళని వెళ్ళిపోమని చెప్తాడు. ఇక వాళ్ళు కూడా లేచి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక అక్షయ్ అయితే అవని దగ్గరకు వచ్చి, చూడు, నువ్వు చేయలేని పని చక్రధర్ మావయ్య చేశాడు, అట్లాంటి వాళ్ళని గౌరవించాలి, అలాగే మనకి సహాయం చేసినందుకు వాళ్ళకి thanks చెప్పాలి, అంతేగాని ఇలా అందరి ముందు వాళ్ళని అవమానించకూడదు. నాన్న వీణ్ణి పోలీసులకి అప్పగించండి అని అంటూ ఉంటే ఇక రాజేంద్ర అయితే అతని దగ్గరకు వచ్చి, రామయ్య ఏంటిదంతా, నిన్ను చాలా రోజుల నుంచి చూస్తున్నాను, నువ్వు ఇలాంటి పని చేస్తావని అస్సలు అనుకోలేదు, అసలు ఎందుకు ఇంత పెద్ద తప్పు చేశావు అని చెప్పి ఇక రాజేంద్ర అడుగుతుంటే పక్కన ఉన్న చక్రధర్, డబ్బు డబ్బు బావా, డబ్బు ఎట్లాంటి వాళ్ళనన్నా మార్చేస్తుంది అని అంటారు కదా, ఒక్కసారిగా ఇంత డబ్బు చూసేసరికి రామయ్య మనసు కూడా మారిపోయింది. అందుకే తిన్నింటి వాసాలు లెక్కేస్తారు అంటారు కదా, ఇదిగో ఈ ఇంట్లోనే తింటూ ఈ ఇంటి డబ్బుని ఎత్తుకుపోయాడు రేయ్ నిన్ను అని చెప్పి ఇక చక్రధర్ అయితే ఎవరికో ఫోన్ చేసి తన కార్ డ్రైవర్ని పిలిపించి అతన్ని అక్కడి నుంచి తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో అప్పచెప్పమంటాడు. ఇంకా అవని అయితే ఏం అక్కర్లేదు, రామయ్యకి డబ్బిచ్చి పంపించండి అని అంటుంటే ఒక్కసారిగా పల్లవి, ఏంటక్కా తప్పు చేసిన వాడికి డబ్బిచ్చి పంపించమంటున్నావు, అసలు ఎందుకు ఇదంతా, నువ్వు మా డాడ్ని అవమానిస్తున్నావు అని అంటుంటే ఇక అవని అయితే పల్లవి దగ్గరకొచ్చి, చూడండి, నువ్వు మీ నాన్న కలిసి ఈ లైవ్ డిటెక్టివ్ నుంచి తప్పించుకోవడం కోసం ఈ రామయ్యని తీసుకొచ్చి మరొక డ్రామాని మొదలు పెట్టారని అర్థమవుతుంది. కానీ ఏదో ఒకటి చేసి డబ్బు వెనక్కిచ్చారు కాబట్టి నేను నిజాన్ని బయటపెట్టలేదు. మీ నాన్న రామయ్యకి డబ్బిచ్చి ఇలా చేయమని ఒప్పించడం నాకు తెలియదనుకుంటున్నావా? డబ్బు కోసం రామయ్య ఇట్లాంటి తప్పులు చేయడని నాకు బాగా తెలుసు. రామయ్యని ఏదో ఒక అవసరం ఈ తప్పు చేయించిందని కూడా నాకు అర్థమైంది. చూడు, పిచ్చి పిచ్చి వేషాలు వేశావంటే నువ్వు మీ నాన్న కలిసి చేసినవన్నీ అందరి ముందు బయట పెడతాను, నోరు మూసుకుని పక్కకెళ్ళు అని చెప్పి ఇక అవని అయితే పల్లవిని పక్కకు గెంటేసి ఇక వెళుతున్న రామయ్య దగ్గరికి వెళ్తుంది. రామయ్య ఆగు అని చెప్పి ఇక రామయ్య చేతిలో కొంత డబ్బునైతే పెడుతుంది. ఒక్కసారిగా రామయ్య, అమ్మగారు నేను మీ ఇంట్లో దొంగతనం చేశాను, కానీ మీరు నాకు డబ్బిస్తున్నారు అని అంటుంటే, చూడు రామయ్య, నేను ఈ ఇంటికి కోడలిగా వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, నువ్వు నీ మంచితనం, నువ్వు ఈ తప్పు చేయలేదని నాకు తెలుసు. ఈ తప్పు చేయడానికి నీకు ఏదో పెద్ద ఇబ్బందే వచ్చింది. ఆ ఇబ్బందే నిన్ను తప్పు చేసేలా చేసింది. నువ్వు ఏం బాధపడకు, మావి గారితో నేను మాట్లాడతాను, నువ్విక్కడే పని చేసుకో అని అంటుంటే, వద్దమ్మగారు వద్దు, ఇంత మంచి వాళ్ళని నేను మోసం చేశాను, నేను ఇంకా ఇక్కడ ఉండి నన్ను నేను మోసం చేసుకోలేను, నన్ను క్షమించండి అని అనుకుంటూ అతను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అవని అయితే అతను వెళ్ళిపోవడంతో చాలా బాధపడుతుంది. ఇక అవని అక్కడి నుంచి లోపలికొస్తుంటే పల్లవి అవని ముందెళ్ళి, చూడు ఈరోజు పోయిన డబ్బుని వెనక్కి తీసుకున్నానని తెగ సంబరపడిపోతున్నావేమో, కోట్ల బిజినెస్ని ఒక్క రోజులోనే దివాలా తీసేలా చేశాడు నీ మగుడు. ఇప్పుడు 50 లక్షలతో ఏం బిజినెస్ పెట్టి ఏం సాధించేస్తాడు? ఒక చేతకాని వాడికి డబ్బిచ్చి ఏదో చేస్తాడని నువ్వు చాలా కలలు కంటున్నావు. కానీ ఈరోజు చెప్తున్నాను, నీ మగుడు ఆ 50 లక్షలు పోగొట్టుకొని ఇక కట్టుబట్టలతో నట్టింట్లో నుంచుంటాడు, చూస్తుండు అని చెప్పి ఇక పల్లవి అయితే అవనితో ఛాలెంజ్ చేస్తుంది. ఇక అవని, చూడు ఎన్ని జరుగుతున్నా నీకు ఏదో ఒకరోజు బుద్ధొస్తుంది, నువ్వు చేసేది తప్పు అని తెలుసుకుంటావనుకున్నాను, కానీ నువ్వు తప్పుల మీద తప్పులు చేస్తూ తిరిగి నాకే ఛాలెంజ్ చేస్తున్నావా? చూడు నేను కూడా చెప్తున్నాను విను, ఇంతవరకు కూడా ఆయన కోట్ల బిజినెస్ని చేజార్చుకున్నారు అంటున్నావు కదా, ఆ బిజినెస్లో నష్టం రావడానికి అలాగే కంపెనీస్ అని కొలాప్స్ అవడానికి కారణం నువ్వేనని, ఇక అలాగే ఇప్పుడు ఈ 50 లక్షలతో మొదలుపెట్టిన ఈ బిజినెస్ గొప్ప ఉన్నత స్థాయిలోకి వెళ్తుందని నేను చెప్తున్నాను. అలా వెళ్ళేలా ఆయనకి సహాయంగా నేనుంటాను అని చెప్పి ఇంకా అవని అయితే పల్లవితో ఛాలెంజ్ చేస్తుంది. రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అవని అయితే ఎక్కడో బయట నుంచి వస్తూ ఉంటే ఇక అవనిని చూసిన కుటుంబ సభ్యులు, అమ్మ అవని ఎక్కడికి వెళ్ళావు, పైగా నీతో పాటు కమల్ కూడా వచ్చాడు అని అంటుంటే ఇక కమల్, అమ్మ అసలు ఇంట్లో పోయిన డబ్బుని ఎలా చేజెక్కించుకోవాలో వదిన భలే ప్లాన్ చేసింది అని చెప్పడంతో ఒక్కసారిగా పల్లవి షాక్ అయిపోతుంది. ఇక అక్కడే ఉన్న అక్షయ్ అయితే, ఏంటి డబ్బుల్ని ఎలా కనిపెట్టాలో మీ వదిన కనిపెట్టిందా అని అంటుంటే, అవునన్నయ్య, వదిన తీసిన దొంగెవరో పట్టుకోవడానికి రేపు లైవ్ డిటెక్టివ్ని రప్పిస్తుంది అని చెప్పడంతో ఒక్కసారిగా ఇంట్లో అందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఇక పల్లవి అయితే కంగారు పడిపోతుంది. ఇంకా పల్లవి వాళ్ళ వైపు భయంగా చూస్తుంటే అవని మాత్రం అక్షయ్తో, అవునండి రేపు లైవ్ డిటెక్టివ్లు వస్తారు, ఉదయం కల్లా దొంగెవరో.